హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ Kisara Anjali. ఈరోజు వీడియో అయితే నా బ్లౌజులు అయితే కటింగ్ చూపిస్తున్నానండి. ఈజీగా అయితే పేపర్ కటింగ్ తోటి అయితే నేను బ్లౌజులు కట్ చేసుకుంటాను. అలాగే అంతకుముందు చెప్పాను కదా, మా అమ్మ బ్లౌజ్ కూడా ఇలాగే కట్ చేస్తానన్నమాట. అయితే నా బ్లౌజులు అయితే నేనే కుట్టుకుంటానండి ఇంట్లోనే. ఇదిగోండి, ఇక్కడ పేపర్ కటింగ్స్ అయితే తెచ్చిపెట్టుకున్నాను అనమాట. అంటే మా అమ్మ బ్లౌజ్ కటింగు పేపర్ కటింగ్ ఒకటి ఉంటుందండి. అలాగే నా బ్లౌజ్ కటింగ్ కూడా ఇలాగా పేపర్ కట్ చేసుకొని అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా దీని మీద పేరు కూడా రాసి పెట్టుకున్నాను. అంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా మనం ఎవరిదనేది చూసుకొని మనం ఆ బ్లౌజులు కట్ చేసేటప్పుడు ఆ పేపర్స్ తోటి ఇలాగా క్లాత్ మీద అయితే పెట్టి కట్ చేసుకోవచ్చండి ఈజీగా. ఇంకా ఇక్కడ రెండు బ్లౌజులు ఉన్నాయండి నాయి. ఇంకా రెండు బ్లౌజులు అయితే ఇక్కడ కట్ చేస్తున్నాను నేను. ముందైతే లైనింగ్ అయితే ఫస్ట్ తడుపుకొని కొంచెం ఆరబెట్టేసుకోవాలండి. ఆరబెట్టేసుకున్నాక మనం ఇది లైనింగ్ ఆరబెట్టుకోవటం కూడా కొంచెం బండల మీద ఆరబెట్టుకున్నాం అనుకోండి చాలా నీట్గా ఉంటుంది. మనం ఐరన్ కూడా అవసరం ఉండదు. ఇలాగా తర్వాత కొంచెం సెట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట నీట్గా. ఇదిగోండి, ఇక్కడ బ్లౌజులు అయితే ఇలా ఫోల్డింగ్ అయితే వేసుకోవాలన్నమాట. ఇలాగా మడతలు ఉన్నాయి అయితే అటు సైడ్కి అయితే పెట్టుకోవాలండి. మనకి ఫోల్డింగ్ ఉన్నది మాత్రం ఎప్పుడైనా సరే మన కళ్ళు ఉండాలన్నమాట. ఇటు సైడు మనం కూర్చున్న కళ్ళి మన కళ్ళి ఫోల్డింగ్ ఉండాలి. ఇలా ఓపెన్గా ఉన్న ప్లేస్లో అయితే ఆపోజిట్ మనకు మనకు ఆపోజిట్లో అయితే ఉండాలన్నమాట అండి. ఇదిగోండి, ఇక్కడైతే పేపర్ కటింగు ఇట్లా పెట్టు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అలాగే మనం క్లాత్ అంతా నీట్గా సెట్ చేసుకున్నాక మనం ఒక పేపర్ కటింగు పక్క పైన పెట్టేసుకొని ఇలాగా నాలుగు కానీ ఐదు కానీ అయినా మనం పెట్టేసుకోవచ్చండి. ఇక్కడ ఇలాగా మా ఫోల్డింగ్ ఉంటుంది కదండి కింద, అది కొంచెం హెచ్చు తగ్గులుగా ఉందనుకోండి, మనం అది కొంచెం కరెక్ట్గా చూసుకొని అన్నీ కట్ చేసేసుకోవచ్చు ఇలాగా. అప్పుడు మనం నీట్గా ఉంటుందన్నమాట. కింద కట్ చేసుకునేటప్పుడు కూడా మనం కుట్టుకునేటప్పుడు కూడా మనకైతే ఫ్రీగా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఈ హెచ్చు తగ్గులంతా ఇలాగా కట్ చేసేసుకోవాలి ఫస్ట్ అయితే. అలాగా శుభ్రంగా మనం నీట్గా కట్ చేసుకున్నాక మనం అప్పుడు పేపర్ని అయితే నీట్గా కింద పెట్టుకోవాలండి. మనం పేపర్ పెట్టుకుంటాం కూడా కరెక్ట్గా చూసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇంకా శుభ్రంగా ఉంది కదండి ఇప్పుడు నీట్గా మనకు సమానంగా. ఇప్పుడు ఇంకా ఫోల్డింగ్ ఉన్నదైతే ఎప్పుడైనా సరే మన సైడ్ ఉండాలండి. అంటే నెక్ మన సైడ్ పెట్టేసుకోవాలి. ఇట్లాగా ఫోల్డింగ్ ఉన్నది సైడ్ అయితే మనకు బ్లౌజ్ కూడా ఇలా మడతేస్తాం కదండి, ఆ ఫోల్డింగ్ ఉన్నది మన సైడ్ అయితే పెట్టుకోవాలన్నమాట. అలాగే ఇలా నీట్గా పెట్టేసుకొని మనం ఇంక చాక్ పీస్ తోటి అయితే మనం గీతల్లాగా ఇలా పెట్టుకుంటూ వెళ్ళాలండి. అప్పుడు మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట.
అలాగే మనకి ఖర్చు కూడా పెట్టుకుంటాం కదండి, అక్కడ కూడా ఒక డాట్ పెట్టుకున్నాం అనుకోండి, తర్వాత మనం కట్ చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. అదంతా ఖర్చు అని మనం కుట్టేటప్పుడు కూడా ఈజీగా ఉండేలాగా అయితే ఆ కట్టు దగ్గర కూడా ఒక కటింగ్ చేసుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది. ఇదిగోండి ఇంకా ఇలాగా డ్రాయింగ్ అయితే వేసేసుకోవాలన్నమాట పేపర్ చుట్టూ. మనం ఇలా ఒక్కసారి పేపర్ కటింగ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని బ్లౌజులైనా కట్ చేసుకోవచ్చు. చాలా త్వరగా అయితే కటింగ్ అయితే అయిపోతుందండి. మనకి పదే పది నిమిషాల్లో అయితే మనం బ్లౌజ్ అయితే కట్ చేసుకోవచ్చు. ఒకటే కాదండి, ఎన్ని బ్లౌజులు ఉన్నా సరే మనం పది నిమిషాల్లో ఒకదాని మీద ఒకటి పెట్టి కట్ చేసుకోవచ్చు అనమాట. అయితే మనవే ఒకటే ఉంటే కనుక కట్ చేసేసుకోవచ్చు. వేరే వేరే వాళ్ళవి అనుకోండి మళ్ళీ అవి కొలతలు వేరే ఉంటాయి కదా. అదే మన బ్లౌజులు నాలుగైదు ఉన్నాయి అనుకోండి ఒకటేసారి అయితే కట్ చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇలా డ్రాయింగ్ అంతా వేసేసుకున్నాక మనం పేపర్ తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే ఇవైతే ముందు పార్ట్ అనమాట. మనం ముందు పార్ట్స్ కూడా రెండు ఉంటాయి కదండి. మనకి బ్యాక్ పార్ట్ అయితే ఒకటే పీస్ ఉంటుంది, అదే ఫ్రంట్ పార్ట్లు అయితే రెండు ఉంటాయి అన్నమాట. ఇవి కూడా మనం ఇలాగా క్రాస్గా అయితే వేసుకోవాలండి. అంటే పెద్దవాళ్ళకైతే ప్లెయిన్ కటింగ్ ఉంటుంది, అదే మనకైతే కొంచెం చెస్ట్ ఉందనుకున్న వాళ్ళకైతే కొంచెం క్రాస్ కటింగ్ అయితే ఎక్కువ ఇష్టపడతారండి. ఇలాగా మనం క్రాస్గా అయితే పెట్టుకోవాలన్నమాట. పే పేపర్ అనేది మనం కట్ చేసుకునేటప్పుడు ఇట్లాగే పెట్టుకొని కట్ చేసుకోవాలి. డ్రాయింగ్ కూడా అలాగే వేసుకున్నాం అనుకోండి మనకి కరెక్ట్గా కటింగ్ అయితే వస్తుంది. అలాగే మనం ఎప్పుడైనా సరే డ్రాయింగ్ కరెక్ట్గా వేసుకున్నాము, బ్లౌజ్ కరెక్ట్గా కట్ చేసాము అంటే మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఈజీగా ఉంటుందండి, కరెక్ట్గా వస్తుందన్నమాట బ్లౌజ్ కూడా. ఇంకా ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా పెట్టేసుకున్నాను. అలా అన్నీ ముందు హ్యాండ్స్ అన్నీ పెట్టుకొని చూసుకోవాలండి. అప్పుడే మనం తర్వాత డ్రాయింగ్ అయితే వేసుకోవాలన్నమాట. అంటే మనకి కొన్ని కొన్ని తక్కువ క్లాత్ షింక్ అయిపోయి ఉంటాయి కదండి లైనింగ్లు కూడా, అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా ఉండాలంటే మనం ఇలా డ్రాయింగ్ వేసుకునేటప్పుడు అన్నీ ఎక్కడెక్కడ ఏమేమి పెట్టాలి, హ్యాండ్స్కి ఎలా పెట్టాలి అనేది అవన్నీ కూడా చూసుకొని మనం డ్రాయింగ్ అయితే తర్వాత వేసుకోవాలన్నమాట. అలాగే ఇక్కడ కింద పక్క కూడా మనం సమానంగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. హెచ్చు తగ్గులు ఉంటాయి కదా ఇటు సైడ్ కూడా, అలాగే ఇటు సైడ్ కూడా కట్ చేసేసుకొని తర్వాత అయితే హ్యాండ్స్కి పెట్టుకోవాలండి. అలాగే నేనైతే హ్యాండ్స్కి కూడా సంక పార్ట్ అయితే కొంచెం తక్కువ కట్ చేసుకోవాలి కదండి, అది కూడా అయితే కట్ చేసుకున్నాను అనమాట. అలాగే ఇక్కడ హ్యాండ్స్కి ఒక సైడ్ అయితే పెట్టుకున్నానండి. అలాగే బ్యాక్ పార్ట్ ఒక సైడు పెట్టేసి డ్రాయింగ్ వేసాను అనమాట. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా వేసి ఒక పక్క అయితే పెట్టుకున్నాను. అలాగే మనకి షేప్ పట్టీలు కూడా కావాలి కదండి, షేప్ పట్టీ కూడా మనకి ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. డ్రాయింగ్ వేసేసుకొని కట్ చేసుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది.
అలాగే మనకి షేప్ పట్టీలు కూడా రెండు ఉంటే మనకి కింద పట్టీ అయితే కొంచెం మందంగా ఉంటే మంచిదండి. అందుకని నేనైతే ఎప్పుడైనా సరే బ్లౌజులకి రెండు పట్టీలు అయితే వేస్తానన్నమాట. ఇంకా ఇక్కడ ఇంకొక పట్టీకి కూడా షేప్ పట్టీకి ఇంకొకటి కూడా కట్ చేస్తున్నాను. అలాగే మనకి ఈ పార్ట్ అంతా కూడా మనకి అలాగే మనం మిగతా మిగిలిన పీసులన్నీ కూడా మనం నడుం పట్టీకి అలాగే మెడ పట్టీకి వీటికైతే ఉపయోగించుకోవచ్చండి. ఇంకా ఇలాగైతే డ్రాయింగ్ వేసుకున్నాక కరెక్ట్గా అన్నీ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని తర్వాత అయితే కటింగ్ అయితే చేసుకోవాలండి. మనం ఒకటికి రెండు సార్లు అయితే బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు అయితే చూసుకోవాలన్నమాట. అలాగే నేనైతే ఇక్కడ నెక్ పార్ట్ అయితే కట్ చేయట్లేదండి, ఓన్లీ షోల్డర్ దగ్గర నుంచి అయితే చంక ఇవంతా అయితే కట్ చేస్తున్నాను. అయితే మనకి హ్యా నెక్ అనేది ఏమన్నా మోడల్ పెట్టుకోవాలనుకుంటే మళ్ళీ మార్చుకోవాలంటే కష్టం కదండి. అందుకని నేను నెక్ అయితే లాస్ట్లో అయితే కట్ చేసుకుంటాను అనమాట. అది కూడా కుట్టేటప్పుడు అయితే మీకు చూపిస్తాను. ఇంకా ఇక్కడ నెక్ అయితే డ్రాయింగ్ అయితే వేసేసుకున్నాను, కానీ కటింగ్ అయితే చేయట్లేదండి. ఇక్కడ షోల్డర్ను ప్లస్ చంకా మాత్రమే కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా అలాగే ఇక్కడ మనకి ఖర్చు ఉంటుంది కదండి, ఆ ఖర్చు పార్ట్ దగ్గర కూడా ఇలాగా మనం కటింగ్ అయితే చేసుకోవాలి. మనకు కుట్టేటప్పుడు అప్పుడు కూడా మనకి ఈజీగా అయితే ఉంటుంది. అలాగే షోల్డర్ దగ్గర కూడా మనకి అలాగే కటింగ్ అయితే చేసుకోవాలండి. అలాగే కింద పక్క కూడా మనకి ఖర్చు అనేది చూసుకొని అక్కడ ఒక మార్క్ లాగా అయితే పెట్టుకోవాలన్నమాట. అలాగే మనం ఎక్కడికక్కడ మార్కింగ్ అయితే ఇలా చేసుకోవాలన్నమాట. ఇంకా ఇలాగా ఎన్ని లైనింగ్స్ అయినా మనం ఒకదాని మీద ఒకటి పెట్టుకొని కటింగ్ అయితే చేసుకోవచ్చండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. Anjali Kisara YouTube channel. అలాగే పక్కనైతే కొంచెం వర ఇల్లు ఇంటి వర్క్ అయితే జరుగుతుందండి, అందుకే కొంచెం శబ్దాలు అయితే వస్తున్నాయి అన్నమాట. అలాగే ఇక్కడ మనం కట్ చేసుకున్న లైనింగ్ పీసులన్నీ దేనికి దానికైతే సపరేట్ చేసుకోవాలండి. అంటే ఇవి రెడ్, నా దగ్గర అయితే రెడ్ బ్లూ ఉంది కదా, ఇంక ఇవి సపరేట్ అయితే చేసుకోవాలి. అలాగే ఇక్కడ మనం నెక్కు వేసే నెక్ పట్టీలు కూడా మనం ఇలాగా వన్ ఇంచ్ క్రాస్గా అయితే కట్ చేసుకోవాలండి. మనం వన్ ఇంచ్ వెడల్పులో అయితే పెట్టుకొని అలాగే ఇక్కడ మనం లైనింగ్ కట్ చేసుకున్నాం కదండి, ఇంకా దేని లైనింగ్ దానికైతే తీసుకొని ఇది ఒరిజినల్ బ్లౌజ్ పీస్ మీద అయితే పెట్టేసుకొని ఇంకా ఇలా కటింగ్ అయితే చేసుకోవాలండి. మనం దీని మీద కూడా ఇలా లైనింగ్ పెట్టుకున్నాక మనం మార్కింగ్ అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలండి. మనం ఎప్పుడైనా ఒరిజినల్ పీస్ కట్ చేసుకునేటప్పుడు కూడా చీరలో వచ్చే బ్లౌజ్ పీస్ మీద ఇలా లైనింగ్ పెట్టేసుకొని ఇలా డ్రాయింగ్ అయితే వేసుకోవాలి.
మనం లైనింగ్ ఎలా అయితే డ్రాయింగ్ వేసుకొని కట్ చేసుకున్నామో అలాగే సేమ్ మనం బ్లౌజ్ పీస్ మీద కూడా అయితే పెట్టేసుకొని లైనింగ్ పీసులు ఇలాగా డ్రాయింగ్ అయితే వేసుకోవాలండి. ఇలాగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని తర్వాత అయితే మనం కటింగ్ చేసుకోవాలన్నమాట. అలాగే మనకి హ్యాండ్స్ కూడా చూసుకొని బార్డర్ వచ్చింది అలా వచ్చింది అయితే కరెక్ట్గా చూసుకొని అయితే కట్ చేసుకోవాలండి. ఇక్కడ ఇంకా చూసారు కదా, మనం బ్లౌజ్ పీస్కి కూడా మనం ఇలాగైతే కటింగ్స్ అయితే పెట్టుకోవాలండి. లైనింగ్కి ఎలాగా మార్క్స్ అయితే పెట్టుకున్నామో ఇలాగా పెట్టుకోవాలన్నమాట. అలాగే ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కూడా ఇలాగా లైనింగ్ మీద పెట్టేసుకొని క్రాస్గా అయితే పెట్టేసుకొని డ్రాయింగ్ వేసి ఇంకా తర్వాత అయితే కటింగ్ చేసుకోవాలి. అలాగే షేప్ పట్టీలు కూడా బ్లౌజ్ పీస్ అయితే కట్ చేసుకోవాలండి. మనం ఎప్పుడైనా సరే first hands back part cut చేసుకున్నాక మనం తర్వాత ఫ్రంట్ పార్ట్ లాస్ట్లో మధ్యలో అయితే కట్ చేసుకోవాలండి. తర్వాత షేప్ పట్టీలు అవన్నీ కట్ చేసుకోవాలి. అలాగే నడుం పట్టి అవన్నీ అయితే తర్వాత లాస్ట్లో అయితే కట్ చేసుకోవాలండి ఎప్పుడైనా సరే. అలాగే మనకి హ్యాండ్స్ కనుక కొంచెం క్లాత్ సరిపోలేదు అనుకోండి, మనం కొంచెం అతుకులు కూడా పడతాయి అన్నమాట. అవన్నీ మనం మిగిలిపోయిన ముక్కలన్నీ కూడా ఒక పక్కకైతే పెట్టుకోవాలి. ఎప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్ అంతా అయిపోయి వేసుకొని చూసాకే మనం ఆ పీసులు అయితే పడేయాలండి. ఇలాగా ఇలాగా నడుం పట్టి, షేప్ పట్టీలు ఇవన్నీ అయితే కట్ చేసుకోవాలి. అవన్నీ పక్కకు పెట్టేసుకొని ఇంకా సేమ్ ఇంకో బ్లౌజ్ ఉంది కదండి, లైనింగ్ రెండు కట్ చేశాను కదా, అలాగే అది ఇంకొక క్లాత్ మీద అయితే ఈ శారీ క్లాత్ మీద అయితే పెట్టేసుకొని కట్ చేసుకున్నాను అనమాట. ఇవి కూడా అన్నీ మనం అలాగే ఇందాక చూపించినట్టే అలాగా క్రాస్గా పెట్టేసుకొని అయితే కట్ చేసుకోవాలండి. ఇంకా మనం లైనింగ్లు ఎన్నైనా సరే నాలుగు ఐదైనా సరే ఒకసారి కట్ చేసుకోవచ్చు. కానీ మనం బ్లౌజ్ పీసులు అనేది శారీ బ్లౌజ్ పీసులు అనేది మనం ఒకసారి కట్ చేయలేం కదండి, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అందుకని నేను దేనికి దానికి లైనింగ్ పెట్టేసుకొని కట్ చేసుకుంటాను అనమాట. ఇంక ఇలాగా ఇలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చండి. నేను రెండు బ్లౌజులు అయితే కట్ చేసుకున్నాను అనమాట. తర్వాత మీకు స్టిచ్చింగ్ కూడా ఎలా చేసుకుంటాను అనేది చూపిస్తానండి నెక్స్ట్ వీడియోస్లో అయితే. ఓకేనండి, ఈ వీడియో అయితే ఇంతేనండి. రెండు బ్లౌజులు అయితే కట్ చేసుకున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. బాయ్.